మీరు ఒక్క విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోండి, మీకు అక్కరలేని వస్తువు జోలికి మీరు ఎన్నడూ వెళ్ళకండి. ఇది మనకి ఇప్పుడు అక్కర్లేదు అన్నది మీరు వివేకంతో ఆలోచించండి. దాని జోలికి మీరు ఎప్పుడూ వెళ్ళవద్దు. ఇవాళ విద్యార్థుల్లో ఎంతో మంది ఆ విషయం దగ్గరే దెబ్బతింటున్నారు. కాకినాడలో నాతో పనిచేస్తాడు ఒక వ్యక్తి, కొడుకు మోటార్ సైకిల్ కొనియ్యి మోటార్ సైకిల్ కొనియ్యి అని తండ్రిని అడుగుతుంటే ఎన్నో అప్పులు ఉన్నాయిరా, వద్దురా వద్దురా తల కొట్టుకున్నాడు, వినలేదు. మోటార్ సైకిల్ కొనిచ్చాడు. స్నేహితులతో కలిసి ముగ్గురు మోటార్ సైకిల్ ఎక్కి విశేషమైన వేగంతో వెళ్ళారు. ఏముందంటే after all a motor cycle is dependent upon screws and wires. అది బ్రేక్ వేయవలసినప్పుడు స్టంబుల్ అయింది, ఈడ్చేసింది, కింద పడిపోయాడు. ఇక్కడి నుంచి అక్కడికి ఈడ్చేస్తే మొత్తం స్కిన్ రోల్ అయిపోయింది. ఇక్కడి నుంచి స్కిన్ అంతా కూడా తుడిచేసింది రోడ్డు. ఆ అబ్బాయికి అంత మచ్చపడి.